హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to S S public talk. మేము మీ కర్నూలు కుర్రాళ్ళం. ఈరోజు ఒక మంచి కామెడీ వీడియోతో మేము ముందుకు వచ్చినాం. ఈ వీడియో మొత్తం చూడండి, సూపర్ ఉంటుంది కామెడీ. మిగతా వీడియోస్ కూడా, మా పాత వీడియోస్ కూడా చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ చూడండి, వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ మీకు వీడియో నచ్చితే బాగుంది అని చెప్పండి, నచ్చకపోతే ఇది బాగోలేదు చేంజ్ చేయని చెప్పండి. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. Thank you.
ఓకేనా? అవ్వ నెత్తి అవ్వ ఉందా? అవ్వకి అవ్వ కూర తెచ్చినారంట. కూర కూర
చంపినాడా?
కూర కూర తినేది. లెగ్ పీస్ లెగ్ పీస్ కోడి
అర్థం కాలే. బ్రష్ బ్రష్
కోడి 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 కూర
తోముకోలేదంటనా? బస్సు తోముకోలేదంటనా?
కాదు, చికెన్ చికెన్ చికెన్. ఆదివారం ఆదివారం ఆదివారం
మంగళవారం సినిమా చూసినా, మంగళవారం సినిమా చూసిన.
ఆదివారం కూర తెచ్చినారంట. కూర చికెన్ చికెన్ తెచ్చినారంట ఆదివారం.
నాకు వినపరాదు గట్టిగా.
చికెన్ తెచ్చినారంట ఆదివారం.
ఆహా,
అవ్వ ఏం చేసిందంట, వండి పెట్టిందంట. పెట్టింటే తాత అంత తినేసినాడంట. తాత అంత తిన్నాడంట, తినేసినాడంట మొత్తం.
చంపినాడా? మందు తాగినాడా?
కూర మొత్తం తినేసినాడంట.
ఎంత?
మొత్తం తిన్నాడంట కూర. కూర మొత్తం తిని అవ్వ ఏం చేసిందంట, ఆకలి అవుతుంటే కట్ట వేసుకుని ఎత్తి వాళ్ళు కొట్టిందంట అవ్వది. కట్ట వేసుకుని ఎత్తి వాళ్ళు కొట్టిందంట అవ్వది. తాత నెత్తి వాళ్ళు కొట్టిందంట అవ్వ.
నువ్వెందుకు కొడతావు నన్ను?
తాతకి, నీకు కాదు తాతకి, తాతకి అవ్వ కొట్టిందంట.
నన్ను కొడతావా?
మీ అవ్వ,
ఏంది మా అమ్మని తిడుతున్నావా నువ్వు?
మీ అమ్మ కాదు, అవ్వ అవ్వ. మీ అమ్మ వాళ్ళ అమ్మ, మీ అమ్మ వాళ్ళ అమ్మ ఉంది కదా, మీ
ఓ అర్థం కాలే.
ఏయ్, ఏం చేస్తున్నారు రేడా?
అమ్మ వాళ్ళ అమ్మ.
ఇంటికి పోరా మీరు?
నాకేమో సోడు వచ్చిందన్నా చెప్తున్నాము.
ఏమైంది ఏమైందానా?
తిడుతున్నారు వీళ్ళంతా పిలుచుకున్నాను.
ఎందుకు తిడుతున్నారు?
ఫోన్ ఫోన్ మాట్లాడని చెప్పిన, ఫోన్ నా చెవుడు ఉంది, ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడాలంటే నన్ను కొడతాను చంపుతాను అంటున్నారు.
ఏమైంది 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 చెప్పినా?
వాళ్ళ వాళ్ళ అవ్వ కూర తెచ్చిందంట. తెచ్చింటే వాళ్ళ తాత తిన్నాడంట మొత్తము. అవ్వ కట్ట తీసుకుని కొట్టిందంట నెత్తికి. ఇంటికి పోమంటే పోతలేడు.
పగిలిపోయిందని వెళ్ళిపోయింది వాళ్ళ తాత, పగిలిపోయిందని వెళ్ళిపోయింది వాళ్ళ.
అర్థం కాలే.
నీకు చెవుడా?
నాకు ఎక్కువ చెవుడు ఉంది.
ఏం చెవుడా నేను అందరని చెప్తున్నారు కదా నీకు.
ఏంది
మీ తాత ఉన్నాడు కదా, మీ తాతది మీ అవ్వ నెత్తి పలగొట్టిందంట. కోడి కూర చికెన్ తెచ్చుకున్నారు, వండుకున్నారు బాగా. మీ తాత ఒక్కడే తినేసినాడంట. ఒక్కడే తినేసి మంచి రాయి తీసుకుని నెత్తిన కొడితే నెత్తి పగిలిపోయిందంట.
నన్ను ఎందుకు కొడతావు? నా నన్ను ఎందుకు కొడతావు?
రాయి
నేనేం చేసినా? నాకు చెవుడు ఉంది నా.
ఒరే నైనా నిన్ను కాదు, మీ తాత ఉన్నాడు కదా, మీ తాత నీషం నీషం.
ఎవరు?
నడుచుకుంటూ పోతాడు కదా మీ తాత.
నా నేను బాగానే నడుస్తాను, కాళ్ళు కాళ్ళు బాగున్నాయి నాకు.
ఒరే ఎవడు రైడు, ఎప్పుడు ఏడ దొరికినాడు మీకు?
మీరు పొద్దున్న
వీడే కొడతా అంటున్నాడు, వీడైతే చంపుతా అంటున్నాడు.
ఒరే వాళ్ళు కొడతారంటలేరా స్వామి, నీకు ఇంటి పోమంటున్నారు. హోమ్ గర్ గర్ ఇల్లు. అర్థం కాలే?
చంపుతారా?
ఏరే ఏడెవడురా? ఇల్లు ఇల్లు మీ తాత కోడి కోడి కోసి
నన్ను నన్ను కోస్తారేందినా? నేను
నిన్ని కాదురా స్వామి, కోడిని కోసి వండుకొని తిన్నాడంట మీ తాత.
కొట్టి చంపినారంట.
ఒరే అమ్మ జీవితం, ఒరే ఎట్లా చెప్పాలరా? చెప్పురా తమ్ముడు, నువ్వనే చెప్పింది
చెప్పు. ఏంది బ్రో?
కోడి కూర తెచ్చుకున్నారు, వండుకున్నారు, మీ తాత తినేసినారంట మొత్తం. మీ అవ్వకి నచ్చలే, నెత్తి వాళ్ళ కొట్టిందంట. అర్థం కాలే? ఇదో ఇది అర్థమైంది మళ్ళీ. అంటే నువ్వు మొత్తానికి ఏదో డ్రామాలు ఆడుతున్నావు వచ్చి కదా.
ఏం డ్రామాలు?
అట్లా డ్రామాలు వద్దుడా, అర్థమైందా? డ్రామాలు కరెక్ట్ చెప్పు.
డ్రామా ఆడేది ఎట్లా వాడానికి?
అర్థం కాలే.
ఆయన డ్రామా ఆడుతున్నావు అంటే ఏం డ్రామా ఆడేది అని ఎట్లా వాడా?
మళ్ళీ ఫోన్ చేస్తా, నాకు ఏం ప్రాబ్లం, నాకు మీరు బాగా మాట్లాడాలి.
ఊరే స్వామి, నీ ఫోన్ కాదు, నీకు చెవుడు ఉంది వినపడా చెప్తే మళ్ళీ ఫోన్ చేస్తా అంటావు. ఉందా ఉందా చెవుడు ఉందా? ఉందా చెవుడు? ఒరే నీ నిన్ను కొట్టేది కాదురా స్వామి, చెవుడు చెవుడు ఉందా నీకు?
ఏదో
చెవుడు ఉంది కదా నీకు?
లెక్క ఉందినా?
మంచి రాయి తీసుకొని నెత్తి వల్ల కొట్టిందంట మీ అవ్వ.
నన్ను ఏమన్నా ఫోన్ చేసి ఫోన్ వినపడదు, ఫోన్ చెప్పి ఏం చెప్పినా
ఒరే నిన్ను కాదురా స్వామి, మీ తాతని మీ అవ్వ నెత్తి వల్ల కొట్టిందంట.
నెత్తి ఎవరిని? నన్ను ఎందుకు వదిలేస్తారు మీరు?
ఒరే అమ్మ జీవితం, నిన్ను కాదురయ్యా స్వామి.
తాతయ్య తాతయ్య మీ తాత కొట్టాలట.
ఇల్లు హోమ్ ఉంది కదా.
మీ అవ్వ.
మా అమ్మ తిడుతున్నావు ఏంది బ్రో?
ఒరే మీ అమ్మని కాదురా స్వామి, ఇల్లు ఉంది కదా ఇల్లు, ఎట్లా చెప్పాలి నీకు? ఫోటో ఉందా? ఫోటో ఉందా? హోమ్ చదువు వస్తుందా? చదువు వస్తుందా?
వస్తుంది.
ఇప్పుడు పెన్ను కూడా లేదు రాసే నీకే.
ఓం
ఓ
ఓ కాదురే స్వామి, హోమ్ ఇల్లు ఇల్లు
గృహ గృహ
ఆ గృహ
గృహ గృహ ఇల్లు ఇల్లు ఇల్లు
టీకా అర్థం కాలే.
నువ్వు మనిషివా పశువురా?
ఇల్లు మీ అవ్వ తాతకి నెత్తి వాళ్ళు కొట్టిందంట.
నువ్వు నన్ను కొట్టావా?
అరే ఇప్పుడు కోడి ఉందా?
నేనేం చేసిన?
కోడి తెలుసా? కోడి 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 గుడ్డు.
కోడి
కుక్క కాదురా స్వామి, కోడి
కోడి
కోడి చికెన్ తెలుసా? Sunday S U D D Y Sunday రోజు, S U D D Y Sunday రోజు.
తింటారు.
పొద్దున బాగా తిన్నానా?
ఒరే నువ్వు తినేది కాదు స్వామి, తింటారు కదా కూర కూర కోడి.
రెండు దోశలు తిన్నా. తిన్నా తినరా తినరా.
Chicken chicken chicken.
ఆ లెగ్ పీసులు పీసులు.
బ్రష్తో తోముకునేనా?
ఓరే నీ బ్రష్లు కదరే స్వామి, లెగ్ పీసులు కోసి వండి తింటారు కదా లెగ్ పీసులు.
నన్ను నేనేం పాపం చేసినా? నన్ను కొడతా అంటున్నారు, నన్ను కోస్తా అంటున్నారు, చంపుతా అంటున్నారు.
ఓ ఒరే చెవిటోడా, నీ ఎంత చెవిటోడి ప్రపంచంలో ఎవడున్నారా రే నువ్వు అని చెప్పరా.
చెప్పునా?
మీ అవ్వ కదా
నేను నాది ఊరే.
నీది ఊరే.
ఒరే ఎట చెప్పాలరా స్వామి నీకు? రే ఆగురు ఇట్రారా, ఏ పట్టుకొని రావని ఇట పట్టుకురండి.
నన్ను కొట్టి నీకు వస్తున్నావు ఏందన్నా?
ఒరే స్వామి ఆగురా అని చెప్తా, కొట్టని కాదు ఇట్రా చెప్తా.
చెప్పు చెప్పు.
ఇప్పుడు పిల్లి కదా ఇది, ఇదేం తెలుసా?
పిల్లి,
ఆ కోడి, కోడి తెలుసా? కోడి.
కోతి,
ఒరే కోతి కదరా స్వామి, కోడి.
కుక్క.
కోడిని కోసి పీసులు, మటన్ లెగ్ పీసులు తెలుసా?
తోముకున్నానంటే ఎన్నిసార్లు చెప్పాలా?
ఒరే ఎవరు రా స్వామి, యా ఊర్రా నీది, ఇంత చెప్పినా అర్థం కాదు నీకు.
బ్రష్ చేసుకున్నా. ఏంది
లెగ్ పీసులు కోడి కూర వండుకున్నారు మీ ఇంట్లో, వండుకొని మీ తాత మొత్తం తినేసినాడు మీ ఎవ్వ పెట్టకుండా. మీ ఎవ్వకు బాగా మండింది, తీసి ఒక్కటేటి దెంగుతే నీ తగిలిపోయిందంట, తీసి ఒక్కటేటి దెంగుతే నీ తగిలిపోయిందంట. మీ తాత తలకాయ తలకాయ తలకాయ
పిచ్చోనే కాదు, నేను మంచోనే.
తలకాయ తలకాయ.
అరే ఏంట్రా ఇది?
ఒరే తలకాయ రా స్వామి, తలకాయ పగిలిపోయింది. ఇట్లా ఇట్లా రక్తం వస్తుంది పైనుంచి కిందికి రక్తం,
బ్లడ్ బ్లడ్ బ్లడ్
ఆ బ్లడ్ రక్తం.
అర్థం కదా?
నెత్తికి బుర్ర బుర్రకి కొట్టిందంట మీ అవ్వ.
ఎవరు?
మీ తాతయ్యకి.
ఎవరిని?
మీ అవ్వ.
ఎప్పుడు?
ఇప్పుడు.
ఇప్పుడా?
ఆ
నా గట్టిగా చెప్పు,
మీ అవ్వ ఉంది కదా, మీ అవ్వ మీ తాతయ్యకి కట్టేసి కొట్టింది.
నా గట్టిగా గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
మీ అవ్వకి రే ఉంది కదా కట్ట వేసి ఒక్కటేస్తే
గట్టిగా కొట్టు
ఏంది?
ఈ తలకాయ ఉంది కదా, తలకాయ పగిలిపోయింది.
నన్ను ఎందుకు కొడతావు స్వామి?
ఓరే అత్తగా,
ఏం పాపం చేశాం బ్రో? నాకు చెవుడు దేవుడు చెవుడు ఇచ్చినాడు, మీరు కొడతా అంటున్నారు.
ఒరే కర్ర ఉంది కదా,
అవును, ఇది కొడతారా? కొట్టండి, ఇది కొట్టండి.
ఏసి కొడితే నెత్తి పగిలిపోయింది.
ఎవరిని?
మీ అవ్వకి. మీ అవ్వ మీ అవ్వ ఉంది కదా, మీ అవ్వ మీ అవ్వ
నా చెప్పు బాగా గట్టి వినపరాదు.
మీ అవ్వ లేచిపోయిందంట, మీ అవ్వ లేచిపోయిందంట.
ఎంతకు తెగించారా?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
రా లేచిపోయింది.
చచ్చిపోయిందా?
ఒరే అమ్మాయి చంపేసి మీ అవ్వని.
ఎగిరిపోయింది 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 ఆకాశం.
చచ్చిపోయిందా? ఎక్కడికి అంటే నీదే స్విమ్మింగ్ చేస్తున్నారా?
స్విమ్మింగ్.
స్విమ్మింగ్ ఇది ఆడుతున్నారు.
ఇది రాకున్నాడు. చేపలు కొరుకుతున్నాయంట పోంట.
నీకు
చేపలు చేపలు కొరుకుతున్నాయంట మీ అవ్వకి పోంట.
చేపలు కొరుకుతున్నాయి.
మీ అవ్వకి.
నాకు చెవులు లేదు, ఏం లేదు. మీరందరూ ఎవరికైనా ఫ్రాంక్ అడ
ఏడా ఫ్రాంక్ వీడియో
అది ఆడ చూడండి.
హాయ్ గాయ్స్, వీడియో మొత్తం చూశారు కదా, వీడియో బాగా నవ్వుకున్నారా? నవ్వుకున్నట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మన కర్నూలు కుర్రాలని ఇంకా సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి కామెడీ వీడియోస్, కంటెంట్తో కూడిన కామెడీ వీడియోస్, వల్గారిటీ లేకుండా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూనే ఉంటాము. దయచేసి మీ మీ నుంచి కోరుకునేది ఒకటే, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియోని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. So all of you, thanks for watching.